తర్వాత శ్యామవనానికి వస్తాం. అక్కడ చాలా అద్భుతమైన కథలు ఉన్నాయి. కానీ శ్యామవనం చాలా అద్భుతమైన ప్రదేశం. అక్కడ కృష్ణుడు తన మిత్రులు చాలా శ్యామవనానికి వచ్చి లీలలు చేస్తూ ఉంటారు. అక్కడ చాలా మంచి లీలలు జరుగుతాయి. గోస్వాములు మనకి అవి నేర్పిస్తారు. అక్కడ రత్న సింహాసనం ఉంటుంది. రాధాకృష్ణులు ఆ రత్నసింహ గోపీలు సఖీలతో పాటు ఆయన శ్యామవనంలో శ్రీమద్ భాగవతం వర్ణిస్తారు. గౌర పూర్ణిమ శంఖచూడ అసురుడు వస్తారు అక్కడ. ఆయన చాలా ఈర్ష్యతో కూడినాడు బలరాముతో పాటు. కృష్ణ బలరాం కూడా చాలా మంచిగా పాడటం మొదలుపెట్టారు. గోపికలు పాడేవారు. అన్ని రాగాలని ఒకటేసారి పాడారట. అంత అద్భుతంగా పాడేవారు. చంద్రకాంతిని, నక్షత్రాల్ని, అడవిని వర్ణిస్తూ అక్కడ గోవర్ధన యొక్క వాతావరణాన్ని పొగుడుతూ మంచి మంచిగా పాడారంట. గోపిక యొక్క ప్రేమను కూడా ఆయన వర్ణిస్తూ పాడేస్తారు. కానీ శంఖచూడ అనుకున్నాడు, అంత అర్థమైన ఆడలు పిల్లలు వారు నా యొక్క ఆనందం గురించి అన్నాడు. ఆయనే ముట్టుకోలేదు. కర్ర తీసుకొని గోపికల్ని దూరంగా చేయటం వల్ల వారు గోపికలు ఏడవటం మొదలు పెట్టారు. కృష్ణుడు శంఖచూరుని ఉద్ధరించారు. మీరు ఆ పూర్తి లీల విన్నారనుకుంటే అది భాగవతంలో.
మీరు ప్రభుపాద వారి గురు, ఆయన ప్రకారంగా మీరు వినాలనుకుంటే మీకు ఒక శంఖచూడడం పూర్తి అధ్యాయం ఉంది మీకు. దాని తర్వాత గ్వాల పోకర, కృష్ణుడు తన మిత్రులు చాలా లీలలు చేశారు. సరే, అక్కడ లంచ్ తీసుకునేవారట గ్వాల పోకర దగ్గర. రాళ్ల మీద వాళ్ళు భోజనం చేసేవారు. ఆకులు పూలు దాని మీద భోజనం ప్లేట్ గా తీసుకొని వాళ్ళు నవ్వేవారు, ఆడుకునేవారు. ప్రతి ఒక్క వంటకం వాళ్ళు తింటూ క్రిష్ వాళ్ళు మంచిగా దాన్ని గొప్పగా పొగుడుతూ వాళ్ళు తినేవారు, వారు ఇతరులకు పంచుకునేవారు. ఆ రకంగా వారు సాఖ్యరసం మంచిగా నచ్చింది అక్కడ. ఒకసారి మధుమంగళ అంటారు, కృష్ణుడితో సూర్యకుండ దగ్గర ఉన్నారు. కృష్ణ ఎప్పుడైతే రాధారాణితో కళ్ళంటారో మధుమంగళుడు ఆ బ్రాహ్మణుడు లాగొచ్చి అక్కడ పూజ చేస్తారు. సూర్యుడికి పూజ చేయటం మొదలు పెట్టారు. అందరు గోపికలు ఆశీర్వదిస్తారు, గోపికలు ఆయనకి దక్షిణ ఇస్తారు. ఆయన అంటారు, నాకు లడ్డూలు కావాలని. కృష్ణుడు మధుమంగళ వాళ్ళ పక్కకు వచ్చి ఒక బట్టతో చేసిన సంచి నిండా వాళ్ళు లడ్డూలు తిని మధుమంగలు ఆయనే తినాలని దోతి కింద కట్టుకున్నారంట. ఎప్పుడైతే ఆయన అక్కడికి వస్తారు, కృష్ణుడు తన కంటితో బలరాముకి చెప్తారు. ఏమి చెప్పకుండా కళ్ళతో చూపులతోటే మధుమంగళ ఆయన లడ్డూలు దాచిపెట్టారని చెప్తారు. బలరాములు వారు అంటారు, బ్యాగ్ లో ఏముంది అంటారు మధుమంగళ. అది లడ్డు వచ్చారు, అది దక్షిణ నేను పూజారి నాకు ఇచ్చారు, నువ్వు ఎందుకు దాచిపెడుతున్నావు అంటారు.
మీ గ్వాబు వాళ్ళందరూ మీరు అసలు ఆకలిగా ఉంటారు, మీరు నా నుంచి దొంగతనం చేస్తారని దాచిపెడతారు. మధుమంగులు చెవులో గట్టిగా మధుమంగులు చెవులో చెప్తారు, వాళ్ళందరూ చాలా ఆకలిగా ఉన్నారు, నువ్వు వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళు నీ దగ్గర నుంచి తీసేసుకుంటారు. మధుమంగళ అంటారు, నేను బ్రాహ్మణ్ణి, ఈ అందరూ బ్రాహ్మణు యొక్క సొత్తు అని చెప్తారు. బ్రాహ్మణుడి యొక్క సంపత్తి తీసుకుంటే చాలా పాపం చెప్తారు. ఆయన చాలా గట్టిగా చెప్తారు ఈ విషయాన్ని. వెనక నుంచి ఒక వాళ్ళు వచ్చి మధుమంగళ కళ్ళు గట్టిగా కప్పేశారు. మధుమంగళ ఏం చూడలేకపోయారు. వెంటనే మధుమంగళ అలా చీకటి కవర్ కట్టేసరికి వేరే గోపాలు వచ్చి లడ్డూలన్నీ లాక్కున్నారు వాళ్ళు. అందరూ గోపాలందరూ ఆయన ధోతిని కూడా లాగేశారు. ఒక గోపాలు వచ్చి, ఇంకో గోపాలు వచ్చి ఆయన ముందు ధోతిని కూడా ఇప్పేశారు. ధోతి ఊడిపోయింది మధుమంగలకి. మధుమంగళకి ఏం కనిపించలే, ఆయన కళ్ళు. ఆయన అందరు గోపులందరూ ఆ లడ్డూల్ని పొగుడుతున్నారు వాళ్ళు, ఆ టేస్ట్. ఎప్పుడైతే మధుమంగళ చూస్తారో గోపులందరూ ఆయన చుట్టూ నాట్యం చేస్తూ ఆయన లడ్డూలు ఒక్కొక్కటి తీసుకొని తింటూ అందరు పట్టుకుంటారు. దాన్ని ఎంత అద్భుతంగా ఉండే మధుమంగళకి కోపం వస్తుంది ఆయనకి. ఆయన పట్టుకుంటాను, ఆయన సరిగా బట్టలు లేవన్నమాట. ఆయన గట్టిగా అరిచారు. ఆయన యొక్క గోపాలందరూ నవ్వుతూ ఎవరో భయపడలేదు ఆయన మాటలకి. ఆయన నృత్యం చేస్తూ ఆడుతున్నారు అందరు గోపాలు ఆయన చుట్టూ. ఆయన కట్టుకున్న తలపాగ కూడా తిప్పేస్తారంట. ఆయన దగ్గర ఉన్న కర్రను తీసేసుకుంటారు. ఆయన దగ్గర ఉన్న మురళి కూడా తీసేసుకుంటారు. మధుమంగళ ఆయన వేసుకున్నంత తీసేసుకొని ఆయన చుట్టూ గురి ఆయన్ని ఏడిపిస్తూ నవ్వుతూ తిరుగుతూ ఉన్నారు. మధుమంగళ చాలా కోపం వస్తుంది, దివ్యమైన కోపం అది. కృష్ణుడు కొంచెం జాలి కలుగుతుంది మధుమంగళ. కృష్ణుడు తన చేతులతో మధుమంగళ తల మీద పదాల పాక కడతారు. బ్రజవాసులు నాకిందాక చంద్రమాని మహారాజు కట్టిన గురుజన్ ప్రభు.
కృష్ణుడు మళ్ళీ ధోతి కట్టేస్తారు మధుమంగళ. కృష్ణుడు తన ఫ్లూట్ వెనక్కిస్తారు, కర్రను వెనక్కిస్తారు. తర్వాత కృష్ణుడు ఆ లడ్డూలు ఆయనకి తిరిగిస్తారు, ఆ బ్యాగ్ వెనక్కిస్తారు. కానీ దాంట్లో లడ్డూలు లేవు. కొంచెం ముక్క మధుమంగళుడు చాలా బాధ కలిగింది. ఆయన అంటారు గట్టిగా, మీరు బ్రాహ్మణుల పట్ల చేసిన అపరాధం పట్ల మీరందరూ ఒక్కొక్క వెయ్యి వెయ్యి లడ్డూలు ఇవ్వాలి నాకు అంటారు ఈ అపరాధాన్ని. ఆ పిల్లలందరూ అందరు గట్టిగా నవ్వుతారు పిల్లలు. కృష్ణుడు కూడా నవ్వుతారు, మధుమంగులు కూడా నవ్వుతారు. వాళ్ళందరూ డాన్స్ చేసుకుంటూ ఆ పండగలా చేసుకుంటారు. బృందావనం యొక్క లీలలు గ్వాలపోకర్లు. అక్కడి నుంచి మన పరిక్రమలో గిరిరాజ్ దర్శనం తీసుకుంటూ మళ్ళీ గోవర్ధన మానసి దగ్గరికి మనకి తిరిగి వస్తాం మనం. మనం కృతజ్ఞతా భావంతో ప్రార్థిస్తాం.